Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా అనేది వెంటనే అనేది సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దండి. దానికి పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టు అయితే కనుక ఆల్ అనే బటన్ వస్తుంది. దాన్ని కూడా మీరు క్లిక్ చేస్తే మన వీడియో ఎప్పటికెప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కన్నా మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్లో అయితే కన్నా వీడియో అయితే కన్నా ఉంటుందన్నమాట. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా మన రైతులకి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న రైతులకు వచ్చేసి మంచి మరొక గుడ్ న్యూస్ అయితే కన్నా తీసుకొచ్చాడు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం అనమాట. ఇన్పుట్ సబ్సిడీ కోసం ఎవరైతే కన్నా ఎదురు చూస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళకైతే కన్నా అతి తొందరలో అనేది వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే కన్నా అమలు చేయబోతున్నాడు అనమాట. ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఎవరైతే వానలు వచ్చి వరదలు వచ్చి పంటలు అయితే నష్టపోయిన వాళ్ళు ఉన్నారో రైతులు, వాళ్ళ ఖాతాలలోకి ఎకరాకి ఎంత పంట నష్టం అయింటే జరిగింటే ఎకరాకి ₹10,000 చొప్పున అయితే కన్నా మీ ఖాతాల్లోకి అతి తొందరలో అనేది అమలు చేయబోతున్నాడు అనమాట. అదేవిధంగా చూసుకునేటైతే కన్నా గవర్నమెంట్కి అయితే కన్నా ధాన్యాలు అమ్మిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు గుని ఏ ధాన్యాలు అయితే మీరు అమ్మింటారో ఆ ధాన్యాల ప్రకారంగా అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు చేస్తారనమాట. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే కన్నా అతి తొందరలో అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు అవుతాయి. కాబట్టి అదేవిధంగా చూసుకునేటైతే కన్నా సంక్రాంతి కానుకగా అనేది ఒకేసారి రైతులకి 4 పథకాలు అయితే కన్నా అమలు చేయబోతున్నాడు అనమాట. ఆ 4 పథకాలు ఏంటో ఇప్పుడైతే కన్నా మనం తెలుసుకున్నాము. పంటలు నష్టపోయిన వాళ్ళకి రైతులకి ఖాతాల్లోకి అమలు చేస్తాడనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీనికి ప్రత్యేకంగా అప్లై అనేది చేసుకున్న అవసరం లేదు. మీరు అన్నదాత సుఖీభవ డబ్బులకైతే కన్నా అప్లై చేసుకుంటారు కదా, ఆ కావాల్సిన దరఖాస్తులు అనేది ఈ ఇన్పుట్ సబ్సిడీ కోసం అయితే కనుక సరిపోతాయన్నమాట. మీరు ఇంకా మీకు ఏమన్నా డౌట్ అనేది ఉంటే కనుక ఇన్పుట్ సబ్సిడీ మాకు వస్తుందా రాదా అని మీరు ఒక్కసారి మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు ఇచ్చిన దరఖాస్తులన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో అని ఒకసారి వెళ్ళి చూసుకోండి. అదేవిధంగా వచ్చేసి ఎంపీసీ లింకు, ఈకేవీసీ అనేది కంపల్సరీ అనేది చేసుకోండి అనమాట. మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే కనుక ఇచ్చింటారో అప్లై చేసుకునేటప్పుడు అదే బ్రాంచ్లోకి వెళ్ళి మీరు మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేది వెళ్ళి చూసుకోండి. మళ్ళీ అదేవిధంగా వచ్చేసి ఈకేవీసీ అనేది మీ ఊర్లో మీసేవ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఈకేవీసీ అనేది చేసుకోండి. ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ మీరు చేసి పెట్టుకున్నట్టు కనుక సంక్రాంతి కానుక అనేది మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఒకేసారి 4 పథకాలు అమలు చేస్తాడని నేనైతే కానీ చెప్పాను. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీ ఒక పథకం అనేది, మళ్ళీ గవర్నమెంట్కి ధాన్యాలు అమ్మిన పథకము, మీరు ఏ ధాన్యాలు అయితే అమ్మింటారో ఆ ధాన్యాల ప్రకారంగా మీ ఖాతాల్లోకి అమలు చేస్తాడనమాట. అదేవిధంగా వచ్చేసి అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే కన్నా మూడో విడత మళ్ళీ అనేది మీ ఖాతాలలోకి 6,000 రూపాయలు అయితే కన్నా అమలు చేయబోతున్నాడు అనమాట మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మన కేంద్రంలో ఉన్న మోడీ గారు వచ్చేసి పిఎం కిసాన్ డబ్బులు అయితే మళ్ళీ అనేది మన కేంద్రంలో ఉన్న మోడీ గారు వచ్చేసి 22వ విడతగా అనేది పిఎం కిసాన్ డబ్బులు అయితే కన్నా మీ ఖాతాల్లోకి 2,000 రూపాయలు అయితే కన్నా అమలు చేస్తాడనమాట. మొత్తము అన్నదాత సుఖీభవ డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు 8,000 రూపాయలు అయితే కన్నా సంక్రాంతి కానుకగా అనేది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మీ ఖాతా రైతుల ఖాతాల్లోకి అయితే కన్నా ఒకేసారి అనేది అమలు చేస్తాడనమాట. ఎవరైతే కన్నా పంటలు నష్టపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఎకరాకు 10,000 రూపాయలు చొప్పున అయితే కన్నా మీ ఖాతాల్లోకి వేస్తాడనమాట. ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ పిఎం కిసాన్కి అప్లై అనేది చేసి పెట్టుకోండాలి. అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం కానీ అప్లై అనేది చేసి పెట్టుకుంటేనే ఈ పథకాలన్నీ మీకైతే కనుక ఒకేసారి అనేది అమలు కాబోతాయి అన్నమాట. మీరు కరెక్ట్గా అనేది ఈకేవైసీ ఎంపీసీ లింకు మీ ఊర్లో రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి కొత్త వాళ్ళు ఎవరైనా కానీ ఉన్నా కానీ అన్నదాత సుఖీభవకి అప్లై చేసుకున్నట్టు అయితే కనుక ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కొని వాళ్ళ ఖాతాల్లో కొని అమలు అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా అనేది మీరు కావాల్సిన దరఖాస్తులన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఎంతో సమయం అనేది కూడా లేదు కాబట్టి సంక్రాంతి కానుకగా అయితే మీ ఖాతాల్లోకి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 4 విడతలు 4 పథకాలు అయితే కనుక అమలు చేస్తున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది అప్డేటు. గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా కానీ మన ఛానల్లో అనేది ఉంటుందన్నమాట. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ బంధుమిత్రులకు అనేది షేర్ చేయండి. షేర్ అనే బటన్ వస్తుంది. ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, మీరు అనేది షేర్ చేయొచ్చు అనమాట ఈ వీడియో అనేది. ఎందుకంటే వాళ్ళకంటే ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో అయితే ఉంది కాబట్టి వాళ్ళు కొని వెంటనే అనేది అప్లై చేసుకుంటారన్నమాట. వీడియో అనేది చివరి వరకు చూసిన వాళ్ళకు మాత్రానికి అర్థమవుతుందనమాట. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు చేసే లైకే నాకైతే కనుక చాలా విలువైంది. ప్లీజ్ అండ్ లైక్ చేయండి.